బోర్డు మెంబర్స్ ఏం చేస్తారండి ఎవరినేశావు నువ్వు ఈవోని ఏ సర్వీస్ అయినా ఎక్కడి నుంచి వచ్చాడు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి వెంకటేశ్వర స్వామి దగ్గర హిందూ సాంప్రదాయ ప్రకారం ఇంట్లో ఎవరైనా చనిపోతే వన్ ఇయర్ వెళ్ళాం అది అపచారం మా తండ్రి చనిపోయాడు నేను సీఎంగా ఉన్నా వెళ్ళలేదు వన్ ఇయర్ నేను బ్రహ్మోత్సవాన్ని ఆ సంవత్సరం దట్ ఈజ్ మై ఆచారం కొడుకు చనిపోతే పన్నెండో రోజు వస్తాను అపవిత్రం కాదా నీకు కాకపోవచ్చు దేవునికి అది ఒక ఆచారం మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది సోనియా గాంధీ వచ్చి అఫిడవిట్ ఇచ్చారు నాకు దేవుని పైన నమ్మకం దర్శనం చేసుకుంటానని అబ్దుల్ కలాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక అఫిడవిట్ ఇచ్చాడు నేను వెంకటేశ్వర స్వామి పైన నమ్మకం ఉంటుంది నేను దర్శనం చేసుకుంటాను వాళ్ళకంటే గొప్పోళ్ళ మీరు ఎందుకు వెళ్ళదండి ప్రతి ఒక్క దేవాలయానికి కొన్ని ఇవి ఉంటాయి సాంప్రదాయాలు ఉంటాయి కొన్ని కొన్ని ట్రెడిషన్స్ ఆచారాలు ఉంటాయి ఒక ఇంట్లో మనం పూజ చేయాలంటే వెంకటేశ్వర స్వామికి ఇంట్లో పూజ చేయాలంటే సాంప్రదాయ ప్రకారం అన్ని విధాలా ప్రక్షాళన చేసిన తర్వాతనే పవిత్రంగా అయిన తర్వాతనే చేస్తాం అలాంటిది వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు ఏంటని నేను అడుగుతున్నా ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు చేసి మళ్ళా ఎదురుదాడి ఎవరైతే టిటిడిఓ మాట్లాడుతున్నాడు ఎక్స్ ఎక్స్ఈఓ టీటీడీ బోర్డు చైర్మన్ ఒక పక్క ఆయన భార్య బైబిల్ పట్టుకొని తిరుగుతూ ఉంటుంది ఎక్కడ చూసినా ఫోటోలు వస్తున్నాయి ఈయన మాట్లాడతాడు మళ్ళీ ఎదురుదాడి చేస్తాడు నీకు నమ్మకం లేకపోతే రావద్దు వేరే అది వేరే విషయం నువ్వు లేకపోతే లేరా ఇక్కడ దిస్ ఏ విషయంలో అయినా టీటీడీ బోర్డు చైర్మన్ సైడ్ నుంచి అప్పుడు బుమాన కరుణాకర్ రెడ్డి ఆయన కూతురు పెళ్లి క్రిస్టియన్ సాంప్రదాయ ప్రకారం చేశాడు ఆయన టైటి బోర్డు చైర్మన్ అంటే ఏంటి ప్రజల్ని ఏం మభ్య పెడతారా మీరు మోసం చేస్తారా అంటే ప్రజల్ని ఫూల్స్ చేస్తారా మీరు ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా మీరు ఏం చేసినా మేము వినడానికి నేను కూడా వేటకని పోయా దిగిపోయి వచ్చాను జెరూసలం అక్కడ సాంప్రదాయాలు పాటించా చూడడానికి పోయాను వచ్చాను నాకు నమ్మకం అది పోయి వచ్చాను ఇంతవరకే నువ్వు వెళ్ళు నమ్మకాన్ని లే అక్కడ సాంప్రదాయాన్ని గౌరవ తిరువారూరు తిరువరూ కేరళలో అక్కడ షర్ట్ గురువాయూరు కాదు తిరువాయూరు అనుకుంటుంది కేరళ గురువాయూరు అక్కడికి పోయినప్పుడు షర్ట్ లేకుండా వెళ్ళాలి షర్ట్ లేకుండా వెళ్ళాలి వెళ్తారు దట్ ఈస్ ద సాంప్రదాయం ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క సాంప్రదాయాలు ఉన్నాయి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తే ఒక సాంప్రదాయం శ్రీశైలం పోతే ఇంకొక సాంప్రదాయం ఆ సాంప్రదాయాలు గౌరవిస్తేనే మనం పోవాలి అట్లా కాకుండా నేను ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది నేను ముఖ్యమంత్రిని ప్రజలు ఓట్లు వేసేశారు కాబట్టి నేను ఏదైనా చేసేస్తాను లేకుంటే వెంకటేశ్వర స్వామి భూములన్నీ అమ్మేస్తాను లేకపోతే వెంకటేశ్వర స్వామికి ఉండే డబ్బులన్నీ తీసేసుకుంటాను లేకుంటే శ్రీవాణి పేరు పెట్టి అకౌంట్ లేకుండా చేసేస్తాను లేకుంటే శ్రీ దేవుడి పేరు చెప్పి ఒక్కొక్కరు లక్షల టికెట్లు అమ్ముకుంటాం ఏంటి వాటి దేస్ ఒక చైర్మన్ ఏంటంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేల టికెట్లు ఏమైంది మీకు మూడు లక్షల డెబ్బై ఐదు వేల టికెట్లు ఇచ్చుకున్నారు వాళ్ళ పీరియడ్లో దర్శనానికి ఇవన్నీ షాకింగ్ ఇవన్నీ చూస్తామంటే ఎక్కడికి పోతున్నామో అర్థం కాకుండా వీళ్ళు ఇష్ట ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు దానిపైన ఈయన దాడి ఆంధ్రప్రదేశ్ యాజ్ లిటిల్ రోల్ ఇన్ ది మేనేజ్మెంట్ అఫైర్స్ ఆఫ్ ది తిరుమల తిరుపతి దేవస్థానం టెంపుల్ లిటిల్ రోల్ డెస్ట్రాక్షన్ కి నాందిబలికి గొడ్డలతో నరుకుతూ లిటిల్ రోల్ అంట రెండోది ఇతను మాట్లాడే మాటలు మీరు చూస్తే ఎంత దుర్మార్గం అంటే Summarize the process. The tanker containing ghee that reaches the temple should be ac accompanied by a certificate a certification as to the purity of the ghee and quality of the product from agencies that are accredited by the NABL. Further at the temple, three samples are obtained from very every tanker, and the same are tested. And అండ్ ఓన్లీ ఆఫ్టర్ ది త్రీ శాంపుల్స్ the ది టెస్ట్ వుడ్ ది గీ allowed అలౌడ్ టు బి to యూస్ అంటే అతను ఏం జస్టిఫికేషన్ చేస్తున్నా అంటే మొత్తం టెస్ట్లన్నీ అయిపోయినాయని అక్కడ akada టెస్ట్ test లేదు అడిల్ట్రేషన్ టెస్ట్ లేకుండా అడల్ట్రేషన్ టెస్ట్ ఎట్లా చేస్తారండి మీరు అందులో మీరు చూస్తే అక్కడ చేసేదే ట్యాంకర్ ద్వారా వచ్చినప్పుడు ఆవు నెయ్యితో పాటు తేమ బీట్రో మెటర్ రీడింగ్ కొవ్వు ఆమ్లం ఆర్ఎం విలువ బౌడైన్ పరీక్ష మినరల్ ఆయిల్ కోసం పరీక్ష అదనపు రంగు కలిపారా మెల్టింగ్ పాయింట్ రాన్సిడిటీ మిల్క్ ఫ్యాట్ పోలెన్స్కే వంటి ప్రాథమిక అంశాలు మాత్రం చేస్తారు అడల్ట్రేషన్ చేయాలంటే ఎన్ఏబిఎల్ అక్రెడేషనే ఉండాలి ఆ ల్యాబ్కి వెళ్ళాలి ఆ టెస్ట్ లేదు అలాంటి టెస్ట్ జరిగిన దాఖలాలే లేవు వీళ్ళు సింపుల్ టెస్టులు చేసి ఆ సింపుల్ టెస్టుల ప్రకారం పద్దెనిమిది ట్యాంకులు రిజెక్ట్ చేసామని పెట్టే పరిస్థితికి వచ్చారు టెండర్ కండిషన్ ప్రకారం ఎన్ఏబిఎల్ అక్రెడేషన్ ల్యాబ్ కల్తీ ఉందా లేదా అనేది టెస్ట్ చేయాలి ఎప్పుడూ చేయాల దీనికి ఖర్చు కూడా డెబ్బై ఐదు లక్షలే అవుతుంది కనీసం ఆ డెబ్బై ఐదు లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టలేకపోయారు అది వేరే విషయం ఒకప్పుడు నమ్మకం ఏం జరిగింది ఇప్పుడు నమ్మకం కూడా లేకుండా ఇవన్నీ జరిగే పరిస్థితికి వచ్చాయి